మరి ఈ రోజున దేవుడు మనతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాడు. మరి దేవుని మాటలు వినడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? పరిశుద్ధ గ్రంథం నుండి యిర్మీయా గ్రంథము నలభై అధ్యాయం నాలుగో వచనం దయచేసి అందరం కలిసి చదువుదాం. నేను నీ చేతుల సంకెళ్లను తీసి నిన్ను విడిపించుచున్నాను. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని వారులారా, ఈ సమయంలో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఆత్మ చెప్పు మాటలు చెవిగలవాడు వినుగాక. హల్లెలూయా. నేను నీ చేతుల సంకెళ్లను తీసి నిన్ను విడిపించుచున్నాను. ఈరోజు మన అంశము విడుదల. హల్లెలూయా. ఈరోజు మన అంశము విడుదల. ఈ రోజున చాలామంది విడుదల పొందుకోబోతున్నారు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఈ రోజున ఈ కార్యక్రమం ఎందరైతే చూస్తూ ఉన్నారో దేవుడు మరి మీ సంఖ్యలను తెంపబోతా ఉన్నాడు. హల్లెలూయా. ఆయన మీ సంఖ్యల నుండి మీకు విడుదల కలగజేయబోతా ఉన్నాడు. ఈ రోజున ఆయన నిన్ను సంఖ్యల నుండి విడిపించాలంటే ఏం చేయాలి? కొన్ని విషయాలు మీతో మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నాను. లోతైన వర్తమానం క్లుప్తంగా చెప్తున్నాను, వినండి. దేవుని ఆత్మ కలిగి మనం జీవించాలి. ఈ రోజున సంఖ్యలు కలిగి ఉన్నవారు, బంధకాలు కలిగి ఉన్నవారు, అమ్మ అయ్యా, ఈరోజు దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు మీతో. ఆయన ఆత్మను కలిగి మీరు జీవించాలి. పరిశుద్ధాత్మ శక్తి మీరు పొందుకొని లోకంలో జీవించాలి. మీరు విడుదల పొందాలని ఆశపడుతూ ఉన్నారు. చాలామంది నాకు ఫోన్లు చేస్తూ ఉంటారు, బ్రదర్ మాకు విడుదల కలుగుతుందా? మేము ఈ శ్రమల నుంచి విడుదల మాకు వస్తుందా? మేము విడుదల పొందుకొని జయము పొందుకుంటామా? మాకున్నటువంటి సంఖ్యల నుంచి మేము విడుదల పొందుకుంటామా? బంధకాల నుంచి విడుదల పొందుకుంటామా? దయ్యాల నుంచి విడుదల పొందుకుంటామా? చేతబడిన బంధకాల నుంచి మేము విడుదల పొందుకుంటామా? అపవాది శక్తులను అనే అనే బంధకాల నుండి మేము విడుదల పొందుకుంటామా అని ఈరోజు చాలామంది నాతో మాట్లాడుతూ ఉంటారు, అడుగుతూ ఉంటారు. ఇదే నేను చెప్తున్నాను చూడండి, ఈరోజు నుంచి మీకు సంకెళ్ళేసేది ఎవరండి? సైతానుగాడు. దేవుని బిడ్డలకు సంకెళ్ళు వేసేటువంటి పని ఎవరిదంటే అది కేవలము సైతానుగాడిదే. సైతానుగాడు నీకు సంకెళ్ళు వేసేస్తాడు. నువ్వెక్కడికి కదిలించబడకుండా, ఎక్కడికి వెళ్ళకుండా, దేవుని కార్యాలు తలపెట్టకుండా, మందిరానికి వెళ్ళకుండా, నీ నోట్లో పాట రాకుండా నిన్ను వాడు పాపమనే సంకెళ్ళతో వాడు నిన్ను బిగించేస్తాడు, ఉచ్చు వేసేస్తాడు వాడు నీకు. జాగ్రత్త. ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు. ఈరోజు నీ కుటుంబం సంఖ్యలతో కట్టబడి ఉందేమో, నీ బిడ్డ సంఖ్యలతో కట్టబడి ఉన్నాడేమో, ఫోన్ అడిక్ట్ అయి ఉన్నాడేమో, బ్లూ ఫిలిమ్స్కి అడిక్ట్ అయి ఉన్నాడేమో, పోర్నోగ్రఫీకి, మాస్టర్బేషన్కి అలవాటు అయి ఉన్నాడేమో. ఏ సంఖ్యలు అయితే సైతాన్ గాడు వేశాడో, నీ భర్త త్రాగుబోతనానికి, లేదంటే తిరుగుబోతనానికి, వ్యభిచారానికి, జూదానికి, మట్కాకు, లేదంటే రా రాజ్యాలు, లేదంటే ఇంకేదేదో లోక సంబంధించినవన్నీ సంఖ్యలతో నీ భర్త బంధించబడ్డాడేమో. ఇదిగో నేను ప్రకటిస్తున్న యేసుక్రీస్తు నామములో ప్రతి సంఖ్యల నుండి నా దేవుడి సమయంలో విడిపించబోతున్నాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునగాక.
I'm commanding on the name of Jesus. యేసు క్రీస్తు నామములో ప్రతి సంకెళ్ళు తెగిపోవునుగాక, విడుదల కలుగునుగాక. ఆమేన్, హల్లెలూయా. ఈ రోజున మీకు విడుదల సమీపించింది. Rejoice in Lord. యేసులో ఆనందించండి, యేసులో సంతోషించండి. మీ సంకెళ్ళు తెంపింది యేసుక్రీస్తు ప్రభువే, విశ్వసించండి. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని ఆత్మ మీ మీద ప్రభావితం చేస్తూ ఉంది. దేవుని ఆత్మ ద్వారా ఇక మీదట మీరు జీవించాలి. ఇక్కడ ఎవరైతే ఇప్పుడు సంకెళ్ళు తెంపబడ్డాయో, ఎవరి సంకెళ్ళు అయితే ఇప్పుడు విడుదల మీరు పొందుకున్నారో, ఇదిగో మీకు చెప్తున్న మొదటి పని, దేవుని ఆత్మని మీరు ఎల్లవేళలా పొందుకొని ఉండాలి. ఎల్లప్పుడూ ఆయనను స్తుతించాలి, ఎల్లప్పుడూ ఆయన ఘనపరచాలి. ఏ ఒక్కరవ మీరు పొరపాటు చేసినా మళ్ళీ సైతానుగాడు వస్తాడు, ఏం చేస్తాడు? మళ్ళీ సంకెళ్ళు వేసేస్తాడు. మళ్ళీ అదే పాపము, అదే శాపములోనికి, అదే బాధలోకి మళ్ళీ మిమ్మల్ని నెట్టేస్తాడు వాడు. కాబట్టి ఎవరికైతే ఇప్పుడు విడుదల దేవుడు అనుగ్రహిస్తూ ఉన్నాడో అత్యాసక్తితో మీరు ప్రార్థన చేయాలి, అత్యాసక్తితో దేవుణ్ణి మహింపరచాలి, అత్యాసక్తితో ప్రభువుని మీరు కీర్తించాలి, కొనియాడాలి ప్రతి సమయంలో, ప్రతి చోట. గుర్తుపెట్టుకోండి, ఎవరైతే ఈరోజు విడుదల పొందారో, ఒకప్పుడు నేను కూడా పాపినే, సంఖ్యల చేత మరి కట్టబడి ఉన్నటువంటి వ్యక్తినే, నా చేతులను విడిపింపజేశాడు నా దేవుడు, నా పాపపు సంఖ్యల నుండి నా దేవుడు నాకు విడుదలనిచ్చాడు. కాబట్టి ఇప్పుడు నేను అత్యాసక్తితో నేను ప్రార్థన చేస్తున్నాను, అత్యాసక్తితో నేను ప్రభువుని ఘనపరుస్తున్నాను, అత్యాసక్తితో నేను ప్రభువుని ప్రకటిస్తున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన ఆత్మను కలిగి నేను జీవిస్తున్నాను. కాబట్టి నాకు మళ్ళీ సంఖ్యలు వేయగలుగుతాడా సైతాను? నెవర్, వేయలేడు, అది జరగని పని. హల్లెలూయా. ఎవరైతే అత్యాసక్తితో కాకుండా ఆత్మను కలిగి జీవించకుండా ఉంటారో మళ్ళీ వారి జీవితంలో యథా ప్రజ తదా రాజ్యం. మళ్ళీ ఎట్లయితే ఉన్నారో మళ్ళీ తిరిగి అట్లే బతుకుతారు, అట్లే చేస్తూ ఉంటారు, అదే జీవితం, అదే పాపపు సంఖ్యలతోనే బతుకుతారు. ఇదిగో ఈరోజు దేవుడు నిన్ను విడిపించాడు, విడిపించినట్టుగా నువ్వు ఉండు, తిరిగి మళ్ళీ లోకంలో కలిసిపోవద్దు. దేవుణ్ణి ఎల్లవేళ ఆరాధించు, ఎల్లవేళలా దేవుని ఘనపరచు, ఎల్లవేళలా ప్రభుని మహింపరచు, ఎల్లవేళలా ప్రభుని కీర్తించు. ఎందుకంటే నా దేవుడు నీకు విడుదల కలుగు చేశాడు కాబట్టి. హల్లెలూయా, హల్లెలూయా. ప్రతి బంధకాల నుండి నా దేవునికి విడుదల కలిగించాడు కదా, మర్చిపోయావా? పాపము నుండి నీకు విడుదల కలిగించాడు, మర్చిపోయావా? నీ భర్త స్థితిగతులను మార్చాడు, సంఖ్యల నుండి మరి విడుదల కలుగు చేశాడు, మర్చిపోయావా? నీ బిడలు ఒకప్పుడు త్రాగి తూగి చెడిపోతున్నటువంటి బిడ్డల్ని ఆ సంఖ్యలను దేవుడు విప్పి విడుదల కలిగించి ఈరోజు భక్తిపరులుగా మార్చాడు, మర్చిపోయావా?
ఈ రోజున దేవుని వారలారా, సంకెళ్ళు తెంపబడ్డాయి నీకోసమే. హల్లెలూయా. నీకు సంతోషంనివ్వాలని, ఆనందమునివ్వాలని, దేవునితో ఉండాలని, ఆయన రాజ్యంలో ఉండాలని, ఆయన నిత్యము ఆరాధించాలని, అత్యాసక్తితో దేవుని పని నువ్వు చేయాలని ఈరోజు నా దేవుడు ఎంతగానో ఆశపడుతూ ఉన్నాడు. కాబట్టి నీకు విడుదల కలిగించాడు, నీకు పాప క్షమాపణ కలుగజేశాడు, నీ జీవితాన్ని, నీ స్థితిగతులను నా దేవుడు మార్చివేశాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. మీ చేతులకున్న సంకెళ్లను యేసు తప్ప ఎవ్వరూ విడిపించలేరు. హల్లెలూయా. ఎందుకంటే నా దేవుడు ఒక్కడే సుపీరియర్, సుప్రీం, ఆయనకి అధికారం ఉంది. నీకు విడుదల కావాలా? రా యేసు యొద్దకు. అది ఎంత ఘోరమైనదైనా సరే, నువ్వెంత ఘోర పాపివైనా సరే, నా దేవునికి విడుదల ఇవ్వబోతా ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మరి గడిచిన శుక్రవారం ఉపవాస ప్రార్థనలో ఒక సిస్టర్ని పిలుచుకొని వచ్చారు. ఆ సిస్టర్కి దయ్యం పట్టింది. అయితే నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను, చివరి ప్రార్థన చేస్తూ ఉన్నాను, దయ్యం లేచి ఎగురుతూ ఉంది, మందిరం అంతా తిరుగుతూ ఉంటే నేను దిగి వెళ్ళాను ఆమె దగ్గరికి, తల మీద చేయి పెట్టాను, ప్రార్థన చేస్తూ ఉన్నాను. నాకు సంకెళ్ళు కనపడతా ఉన్నాయి. తల నుంచి అరికాల వరకు సైతాను సంకెళ్ళు వేసేసింది ఆమెకి, సంకెళ్ళు వేసేసింది ఆమెకి, రౌండ్ ఆఫ్. నేను ప్రార్థన చేస్తూ ఉన్నానండి, ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఐదు నిమిషాలైంది, పది నిమిషాలైంది. ఆమె తల మీద చేయబెట్టి ప్రార్థన చేస్తూనే ఉన్నాను. నేను ప్రకటించిన యేసు నామములో ప్రతి సంకెళ్ళు తెగిపోవును గాక అంటే తల దగ్గర నుంచి అరికాలు వరకు పట్ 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 అని మరి సంకెళ్ళన్నీ విరిగిపోవడం నేను గమనించాను. హల్లెలూయా. ఆ సంకెళ్ళన్నీ విడిపోయాయి, విడుదల బిడ్డ కలిగింది. బిడ్డ అలాగే కొద్దిసేపు పడిపోయింది, లేచింది, వాటర్ తాగింది. ఏమ్మా నిన్ను ఎవరు ముట్టారు, ఎవరు తాకారు అనగానే నన్ను యేసుక్రీస్తు ప్రభు వారు తాకారు అనింది. హల్లెలూయా. KALYAN BABU తాకాడని చెప్పలేదామా? యేసుక్రీస్తు ప్రభు నన్ను తాకాడు, ఆయన నా సంకెళ్ళ నుండి నాకు విడుదల కలిగించాడు. హల్లెలూయా, హల్లెలూయా. అలాగే త్రాగుబోతులు వస్తారు నా దగ్గరికి, వారి సంఖ్యలు కూడా దేవుడు తెంపేశాడు. ఈరోజు ఎంతోమంది కఠినాత్ములను పరిచర్య ద్వారా దేవుడు వారికి విడుదల కలుగు చేస్తూ ఉన్నాడు. ఎంతోమంది ప్రభువుని వ్యతిరేకించినటువంటి వారిని ఈ రోజున మరి ప్రభువుని అంగీకరిస్తూ ఉన్నారు. వారి జీవితంలో సంకెళ్ళ నుండి వారు విడుదల పొందుకుంటున్నారు. హల్లెలూయా. సత్యము మనల్ని స్వతంత్రులుగా చేస్తుంది.
వాక్యం ఎక్కడుంటే అక్కడ విడుదల. ఈ వాక్యానికి అంత శక్తి ఉంది, ఈ వాక్యానికి అంత బలం ఉంది. ఈరోజు నీకు కూడా విడుదల కావాలా? అది ఏదైనా సరే, anything, whatever it may be, the God is going to release his power on you. ఈ సమయంలో దేవుడు తన మహాశక్తిని నీ మీద కుమ్మరించబోతున్నాడు. ఆయన ప్రభావం నీ మీద కుమ్మరించబోతా ఉన్నాడు. ఆయన ప్రసన్నత, ఆయన మహిమ, ఆయన తేజస్సు నీ మీద కుమ్మరించబోతున్నాడు. ఇక నుంచి నీవు సంకెళ్లతో ఉండడానికి వీలులేదు యేసు నామములో. హల్లెలూయా. ప్రతి సంకెళ్ళు యేసు నామములో తెగిపోవునుగాక. I command in the name of Jesus. దయ్యాలు ఎగురుతున్నాయి, నాకు కనపడతా ఉన్నాయి. చేతబడితో బాధపడుతున్న వారు ఎగురుతా ఉన్నారు, నాకు కనపడతా ఉన్నాయి. ఇదిగో మీకు సంపూర్ణ విడుదల కలుగునుగాక. మీ సంకెళ్ళు యేసు నామములో విరిగిపోవునుగాక అని ప్రకటిస్తున్నాను యేసు నామములో. దేవుడు ఒక్కడే అది చేయగలడు. ఈరోజు నా ప్రభుని ఆరాధించండి. విడుదల పొందిన వారు మళ్ళీ భక్తి సల్లారిపోయేట్టుగా ఉండొద్దు. దయచేసి అల్ప విశ్వాసుల వలె ఉండొద్దు. ఏదో మేలు జరిగినాక కొద్ది రోజులు బాగా భక్తి చేసి తర్వాత మళ్ళీ పడిపోవద్దు లోకంలో. మీ ఊపిరి ఉన్నంతకాలం అత్యాసక్తితో ప్రభుని ఆరాధించండి. అత్యాసక్తితో ప్రార్థన చేయండి. అత్యాసక్తితో మందిరాలకు వెళ్ళండి. అత్యాసక్తితో దేవుని మందిరంలో ఒక పరకపులనెత్తి ప్రభు పరిచర్యలో పాలుభాగస్తులు అవ్వండి. అత్యాసక్తితో సువార్త దానము చేయండి. అత్యాసక్తితో సువార్త చేయండి. అత్యాసక్తితో నీ సాక్ష్యం పది మందికి బోధించు. అత్యాసక్తితో నీ సంఖ్యలను దేవుడు ఎలాగ విడుదల కలిగించాడో అత్యాసక్తితో పది మందికి బోధించు. అప్పుడు నా దేవుడు నిన్ను దీవిస్తాడు. నీ చేతి సంకెళ్ళను ఎందుకు విప్పాడంటే నువ్వు పది మందికి సాక్షిగా నిలబడాలి, పది మందిని క్రీస్తు వైపు త్రిప్పాలి, క్రీస్తు రాజ్యము కొరకు ఆయన నీతి కొరకు నువ్వు కష్టపడాలి, ప్రయాసపడాలనేది ముఖ్య ఉద్దేశం. ప్రియమైన దేవుని వారులారా, ఈరోజు విడుదల పొందినటువంటి వాడవు నీవే. అమ్మా, నువ్వు విడుదల పొందావు కాబట్టి ఈ విడుదలను ఎల్లకాలం పెట్టుకో. మళ్ళీ సంకెళ్ళు బిగించుకోవద్దు, సైతాన్ జోలికి వెళ్ళొద్దు, పాపం జోలికి వెళ్ళొద్దు. అట్టి కృప నా దేవుడు మీకు దయచేయును గాక. ఆమేన్.